Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ని remodeling ఎలా చేయాలో చూద్దాము. చూడండి, ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ని ఈ విధంగా మనం వేలకు వేలు పెట్టుకుని మగ్గం వర్క్ అనేది చేయించుకుంటాము. చేయించినా కానీ కొన్ని రోజులు వేసుకున్న తర్వాత ఆ బ్లౌజ్ అనేది ఈ ఈ విధంగా పగిలిపోతుంది, లేదంటే మనకి టైట్ అయిపోవచ్చు అనమాట. ఇలా అయిపోయిన బ్లౌజ్ని మనం ఏ విధంగా కొత్తగా మార్చుకుని మళ్ళీ re-use చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మనం ఆల్రెడీ ఇదంతా కటింగ్ వీడియో అంతా అప్లోడ్ చేసాం కదా, అది ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే నెక్ తీసుకున్నాను. నెక్ తీసుకుని ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. చెక్ చేసుకుంటున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా నీట్గా అర్థమవుతుంది అనమాట. మనకి ఏ విధమైన బ్లౌజెస్ ఇలాంటివి ఉంటే కనుక మళ్ళీ మనం ఇలా remodeling చేయించుకోవచ్చు అనేది ఆలోచించండి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, నెక్ అనేది మనం ఇలా పెట్టేసుకున్నాము. ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ అంటే మనకి ఇచ్చిన నెక్ మనం ఏ విధంగా మార్కింగ్ వేసుకున్నాం దానికి దీనికి తేడా ఎంత ఉంది అనేది ఇలా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము గమ్ము కానీ లేదంటే గుండు పిన్ అది సూదులు కానీ పెట్టేసుకొని పిన్స్ కానీ పెట్టేసుకొని మీరు ఇలా నెక్కి మెయిన్ పీస్కి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఫస్ట్ అయితే నేను మనకి టక్స్ ఇచ్చుకున్నాం నెక్ విడ్త్ దగ్గర. ఆ టక్స్కి ఒక పాదం ఇంచు గ్యాప్లో అంటే పక్కనే ఈ విధంగా నేను పెట్టుకుంటున్నాను అనమాట. గమ్ వేసుకుంటున్నాను. వేసేసుకుని మొత్తం నెక్ అంతా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఇలా సర్దేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాసేపు దీన్ని ఆరబెట్టేసుకుందాము. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ చూద్దాము. మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా నెక్కి వస్తుంది కదా రైట్ సైడు. ఇప్పుడు దాన్ని కూడా మనం చూద్దాము, ఏ సైడ్ వేసుకోవాలి అనేది ఒకసారి ఇలా మార్కింగ్తో నెక్ అనేది మార్కర్ వేసేసుకోండి. తర్వాత మెయిన్ పీస్ పైన కూడా పడేటట్టుగా ఇలా మార్కింగ్ వీల్తో మార్కింగ్ వేసుకోండి. చూడండి, తర్వాత ఈ విధంగా నేను ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఇంతకుముందు చెప్పాను కదా, అదొక పద్ధతి ఇదొక పద్ధతి అనమాట. చూడండి, ఇలా కూడా చేయొచ్చు మనం. ఫస్ట్ అయితే నేను వేసుకుని చూశాను గమ్మేద్దామా లేదా అనేది ఒకసారి నెక్ అనేది పెట్టి చూసుకున్నాను. పెట్టి చూస్తే నాకు కరెక్ట్గానే వచ్చేసింది. సేమ్ మనకి మార్కింగ్ వేసుకున్న నెక్ ఇది సమానంగా ఉంది కాబట్టి నేను ఏం చేశాను అంటే దీన్ని ఫస్టే మనం ఇలా మెయిన్ పీస్ పైన వేసేసుకుని నెక్ అనేది బ్యాక్ సైడ్కి తిప్పి స్టిచ్ చేస్తాను అనమాట. చూడండి, ఇలా మెయిన్ పీస్ పైన లైనింగ్ అనేది వేసుకుని ఒక పాదం ఇంచు గ్యాప్లో నెక్ చుట్టూ స్టిచ్ చేసేసుకున్నాను. స్టిచ్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చేసాను అనమాట. టక్స్ ఇచ్చిన తర్వాత ఈ మే లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకున్నాను. టర్న్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసుకున్నాను అనమాట. ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు మనం. చూడండి, లైనింగ్కి మెయిన్ పీస్ని సారీ మెయిన్ పీస్కి లైనింగ్ మొత్తాన్ని యాడ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి ఉన్న నెక్ తీసుకుందాము. ఇది right side left side add చేసుకుంటున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇలా పెట్టుకుని మనం పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుందాము.
చూడండి, ఇది వచ్చేసి వర్క్ స్టోన్ వర్క్ కాదు కాబట్టి నాకు ఇక్కడ సూదితో స్టిచ్ అనేది పడిపోతుంది డబుల్ పాదంతో. మీకు ఒకవేళ స్టోన్ వర్క్ లాంటిది కానీ పూసలు కానీ ఏదైనా వచ్చినాయి అనుకోండి, మీరు ఏం చేస్తారంటే సింగిల్ పాదంతో కూడా స్టిచ్ చేయొచ్చు. ఇలా మనం నీట్గా నెక్ చుట్టూరు నేను కుట్టు వేసుకుంటున్నాను అనమాట. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. ఈ ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసి మనం కాజాలు పట్టి హుక్స్ పట్టి యాడ్ చేసుకుంటున్నప్పుడు ఖర్చుకు వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, ఇటువైపు ఉంది కదా, ఈ ఇటువైపు ఉన్న ఖర్చును కూడా మనం ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా మనం టూ సైడ్స్ కూడా స్టిచ్ వేసేసుకుంటే మనకి సేమ్ మగ్గం వర్క్ ఎట్లా చేయించుకుంటే ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. తెలియదు మనం ఇంకొక బ్లౌజ్కి ఇంకొక బాడీ పార్ట్కి తీసుకొచ్చి మనం ఇవన్నీ యాడ్ చేసుకున్నామే అన్న విషయం అనేది ఎవరికి తెలీదు. సేమ్ కొత్త బ్లౌజ్ ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. అంటే ఇంతకుముందు బ్లౌజ్ ఎలా ఉందో అలానే ఉంటుంది. ఈ విధంగా మనం నెక్ రెడీ చేసుకున్నాం కదా, చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో. ఇప్పుడు మళ్ళీ మనం ఫ్రంట్ డాట్స్ అలానే ఫ్రంట్ డాట్స్ వేసేసుకున్నాను. డాట్స్ వేసిన తర్వాత నేను షేప్ పట్టి యాడ్ చేసుకుంటాను. షేప్ పట్టి యాడ్ చేయడానికి ముందే మనం చూడండి ఇలా మనం నెక్స్ పెట్టి తిప్పేసుకున్నాం బ్యాక్ సైడ్ కదా, టూ సైడ్స్ పెట్టేశాను, డాట్స్ కూడా వేసేసుకున్నాం. ఇలా మనం ఫ్రంట్ సైడ్ షేప్ పట్టి యాడ్ చేసే ముందు ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి అంత సమానంగా వచ్చిందా లేదా అనేది. ఇలా చెక్ చేసుకున్న తర్వాతే మనం షేప్ పట్టీలు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నేను తర్వాత షేప్ పట్టీలు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టీ కూడా యాడ్ చేసుకుంటాము. చూడండి, మొత్తం అంతా సమానంగా వచ్చేసింది. ఇది టూ సైడ్స్ కూడా ఈక్వల్గా వచ్చినాయి అనమాట. దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్కి మనకి గమ్మ ఆరిపోయింది కదా. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్కి డైరెక్ట్గా అంటే లైనింగ్ కాకుండా లైనింగ్ వేయలేదు, మెయిన్ పీస్కి మనం యాడ్ చేసేసుకోవాలి నెక్ అనేది. ఇలా యాడ్ చేసేసుకుని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. లేదు అంటే నెక్ అంతా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ మగ్గం వర్క్ నెక్ ఉంది కదా, కట్ చేసుకున్న నెక్ పెట్టి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఎలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. నేనైతే ఫస్ట్ ఇలా మెయిన్ పీస్కి నెక్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత మెయిన్ లైనింగ్ అనేది తీసుకుని పైన వైపు వేసుకుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటాను. చూడండి, ఈ విధంగా నెక్ అనేది యాడ్ చేసేసుకున్నాను. అలానే ఎక్స్ట్రా ఉంది కదా సైడ్కి, ఈ సైడ్కి ఉన్నది కూడా మనం ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ ఎలా అయితే చేసుకున్నామో సేమ్ అలానే, కానీ అక్కడ వచ్చేసి మనం నెక్ అనేది కుట్టి బ్యాక్ సైడ్కి లైనింగ్ అంతా యాడ్ చేసిన తర్వాత పైనుంచి నెక్ వేసుకున్నాము. ఇదేంటంటే డైరెక్ట్గా మనం మెయిన్ పీస్కే నెక్ అనేది వేసేసుకుంటున్నాం అనమాట.
చూడండి, ఈ విధంగా నాకు నెక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ తీసుకుందాం. ఇలా లైనింగ్ తీసుకొని పై వైపున వేసుకుందాము. వేసుకొని పిన్నులు పెట్టేసుకుందాం. ఈ నెక్ చూడండి, ఇక్కడ టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ టక్స్ టక్స్ సమానంగా పెట్టుకోవాలి. మెయిన్ పీస్కి లైనింగ్ ఉన్న టక్స్ ఈక్వల్గా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి కదిలిపోకుండా పిన్నులు పెట్టేసుకోండి. ఇలా పిన్నులు పెట్టేసుకున్న తర్వాత చూడండి, నేను ఒక కుట్ట ఆల్రెడీ డబల్ పాదంతో వేసేసుకున్నాను. మళ్ళీ తర్వాత ఇలా సింగిల్ పాదంతో వేసుకుని చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇలా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా నెక్ చుట్టూరు ఉన్న ఖర్చు అనేది కట్ చేసేసుకొని నెక్ బ్యాక్ సైడ్కి తిరగడం కోసం లైనింగ్ అనేది ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. టక్స్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక పాదం ఇంచు గ్యాప్తో వేసుకోవాలి. ఆల్రెడీ నెక్ చివరికంటే మనం ఒక కుట్టు వేసేసుకున్నాం మెయిన్ పీస్కి ఈ నెక్కి. ఇప్పుడు మనం లైనింగ్ కూడా కుట్టు ఉండేటట్టుగా ఒక పాదం ఇంచు గ్యాప్ తీసుకుంటున్నాను. తీసుకొని ఇలా చుట్టూరు ఒక స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత చూడండి, నేను డాట్స్ కూడా వేసేసుకున్నాను. ఇలా డాట్స్ కూడా వేసేసిన తర్వాత మనం ఇక్కడ పట్టి అనేది యాడ్ చేసుకోవాలి. నడుం పట్టి నడుం పట్టి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది అనమాట. చూడండి, ఇలా పైనుంచి కూడా ఒక స్టిచ్ వేసుకుందాము. స్టిచ్ వేసిన తర్వాత మనకి టోటల్గా బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునే ముందు చూడండి, మనకి ఇలా ఈక్వల్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, సేమ్ మగ్గం వర్క్ కొత్త బ్లౌజ్ ఎలా కుడతామో అలానే వచ్చేసింది కదా. ఇలా చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ తీసుకుందాము. చూడండి, ఇక్కడ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కే పెట్టుకోవాలి. పెట్టి మనం హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ జాయింట్ చేసుకోవడానికి అంతకంటే ముందు మనకి హ్యాండ్ కూడా కొంచెం పాడైపోయింది. ఈ పాడైపోయిన దానికి కూడా మనకి మనం సేమ్ ఎక్స్ట్రా పడితే క్లాత్ తక్కువ పడితే క్లాత్ ఎలా వేసుకుంటామో అదేవిధంగా మనం ఇక్కడ కూడా పైనుంచి ఒక క్లాత్ వేసేసుకుందాము. అంటే మనకి ఎంతవరకు చెడిపోయిందో చూసుకుని అది కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే ఇంత స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్స్ అనేవి వదిలి వదిలేస్తే మళ్ళీ అవి వెంటనే చిరిగిపోతాయి కదా. అలా ఇదైపోకుండా మళ్ళీ మనం ఇలా పైనుంచి ఒక ముక్క అనేది యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని ఫోల్డ్ చేసి కుట్టేసుకుందాము. ఇలా టూ సైడ్స్ అంటే టూ హ్యాండ్స్కి ఫోర్ పీసెస్ అనేవి పడతాయి. ఇలా వేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుందాము. ఇలా అయిపోయింది కదా, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్ని జాయింట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా వచ్చేసింది అనమాట.
ఇప్పుడు మనం హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి పెట్టుకోండి. పెట్టిన తర్వాత మనం మిడిల్ నుంచి యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ ఇది స్టిచ్ చేసిన బ్లౌజే కదా, అవి ఎక్కడైతే స్టిచ్చెస్ ఉన్నాయో దాని పక్క నుంచి మనం కుట్టుకుందాము. చూడండి, ఇక్కడ మనకి ఫ్రంట్ బ్యాక్ ఆల్రెడీ టక్స్ ఉంటాయి. టక్స్ ఉన్న దానిపైన పెట్టేసుకుని చెక్ చేసుకొని ఫ్రంట్ ఏది బ్యాక్ ఏది అనేది చూసుకొని మనం ఈ విధంగా సేమ్ ఒక పాదం ఇంచు గ్యాప్లో ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ సైడ్కి ఒకసారి, నేను బ్యాక్ సైడ్కి ఒకసారి ఇలా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకుని ఓవర్లాక్ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇలా నేను టూ హ్యాండ్స్ అనేది రెడీ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా సైడ్ జాయింట్ చేసుకోవడమే. చూడండి, సైడ్ జాయింట్ సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి రెండు ఖర్చులు అంటే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా ఖర్చు అనేది పైకి పెట్టుకోవాలన్నమాట. పైకి పెట్టుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. అలానే టూ సైడ్స్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూసారు కదా, టోటల్గా బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇలా మనకి పాడైపోయిన మగ్గం వర్క్ బ్లౌజ్ని మనం ఈ విధంగా కొత్తగా కూడా చేసుకోవచ్చు అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Please subscribe my channel.